సాతానుడి ద్వారా కూడా శ్రమలు వస్తాయి. దేవుని ద్వారా వచ్చేటువంటి బాధ మనను పరిపూర్ణతలోనికి నడిపిస్తే, సాతాను ద్వారా వచ్చేటువంటి శ్రమ మనల్ని పతనానికి నడిపిస్తుంది. గుర్తుపెట్టుకోవాలి. దాన్ని కూడా మనం వాడుకునే విధానంలో వాడుకుంటే మనం ధన్యులమవుతాం. అసలు దుష్టుడు ఎలా మనకి శ్రమలు తీసుకొని వస్తాడు? నెంబర్ 1 మీరు గుర్తుపెట్టుకోండి, వాడు రెండు విషయాలు ఉపయోగిస్తాడు. ఒకటి, చెడు ప్రేరేపణ కలిగించి మనకి చెడ్డ ప్రేరేపణ కలిగించి మనల్ని శ్రమల పాలు చేస్తాడు. నెంబర్ 1. నెంబర్ 2, లోకస్తుల్ని, లోకాన్ని ఉపయోగించి నిన్ను శ్రమల పాలు చేస్తాడు. అది కొంతవరకు పర్వాలా, ఎందుకంటే దాన్ని మనం వాక్యపు అనుభవం ఉన్నట్లయితే లోకస్తులు విసురుతున్న బాణాలను ఎదుర్కోగలం. లోకాన్ని ఉపయోగించి నీ మీద శ్రమలు పెడతాడు. నువ్వు ఆధ్యాత్మికంగా బలంగా ఉంటే లోకాన్ని నువ్వు జయిస్తావు. నీలో చెడు ప్రేరేపణ కలిగించి నిన్ను మోసం చేస్తాడు. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. సాతానుడు తెచ్చిపెట్టే శ్రమలు ఎలా ఉంటాయి, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జాంపుల్, హవ్వ అనేటువంటి ఆమెను దుష్టుడు ఆమె అంతరంగములో నుండి ఒక ఆశను కలిగించాడు. అది కన్నులకు రమ్యమైనది, ఆహారమునకు మంచిది అని లోపల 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 పైకి కనిపించట్ల మనిషి లోపల ఆశ కలిగి ఆశలు పెంచుకుంది ఆ పండు మీద. పైకి ఇంకా చెడిపోలా, పతివర్తే అంతరంగములో ఏదో ఆశపడుతుంది, ఆశపడుతుంది. ఆశ పడిన తర్వాత ఆ మనిషిని, ఆ ఆశను బలపరిచాడు. నీ అంతరంగములో ఏదో నీ కుటుంబానికి నాశనాన్ని కలిగించేది ఆశపడుతున్నావేమో, అది సాతాను ప్రేరేపణ. పురుషుడైనా స్త్రీ అయినా దాని ద్వారా రాబోతున్నటువంటి పనిష్మెంట్ నీకు తెలియదు ఇప్పుడు. దాని ద్వారా నీ పతనం ఎంత ఘోరంగా ఉంటుందో నీకు తెలియదు. నీ కుటుంబం చిన్నాభిన్నమవుతుంది, అవమానాలు పాలవుతావు. ఏమండి, సమాజము నిన్ను ఒక నీచంగా చూస్తుంది. ఆ తర్వాత నువ్వు అనుభవించే బాధ అది అంతా ఇంత వర్ణనాతీతం. అది నువ్వు తలకాయ ఎంచుకొని వెళ్తే వెళ్ళొచ్చేమో కానీ ఎవడు చూడట్లేదు, ఎవడు కనిపించట్లేదని నిన్ను గురించి లోకం కోడై కూసిద్ది. జాగ్రత్త. నీ అంతరంగంలో ఇప్పుడిప్పుడే ఏదో ఒక ఆశ, ఎవడి మీద ఒక ఆశ, ఏ మనిషి మీద ఒక ఆశ కలిగి ఉన్నావేమో, ఏదో ఒకటి దురాలోచన నీలో ఉందేమో, చాలా ప్రమాదం అది. ఆ ఆశ పుట్టిస్తున్నవాడు సాతానుడు. కడుక్కొని తినేది కాదు, అది నీచమైనటువంటిది, ఎందుకు పనికి రానటువంటిది. ఒకసారి మీరు గమనించండి. మీకు ఇదే ఈ లోకంలో చాలా కుటుంబాలు పతనం అవడానికి కారణం కదా. అమ్నోను అని ఒకడున్నాడు, దావీదు కుమారుడు. వాళ్ళ తండ్రి యొక్క మరొక భార్య కుమార్తె తామారు అని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి మీద మనసు పడ్డాడంట వాడు. లోపల పెంచుకున్నాడు మనసు. దాని గురించి ఆలోచిస్తూ మనిషి తగ్గిపోతున్నాడు, రోజు రోజుకు క్షీణించిపోతున్నాడు. వాడు రోజు రాజభోజనం తింటున్నాడు, రాజభోజనం, మంచి మాంసం తింటాడు, కొవ్విన మాంసం తింటాడు, మంచి రొట్టెలు తింటాడు, వెన్న తింటాడు. కానీ రోజు రోజుకు రోజు రోజుకు వీక్ అయిపోతున్నాడు మనిషి. మీరు కావాలంటే ఆడపిల్లైనా మగపిల్లైనా మీరు గమనించండి, వారి అంతరాత్మలో కానీ కామ తలంపులు కానీ వారిని మించి కానీ పోయినాయి అంటే వాళ్ళు తగ్గిపోతారు, వారు క్షీణించిపోతారు. బైబిల్ చెబుతున్నది. ఆడు ఎందుకు నన్ను క్షీణించిపోతున్నావు అని ఆడి ఫ్రెండ్ అడిగాడు. అడిగితే ఆడు చెప్పాడు, వాళ్ళ అమ్మ చాలాసార్లు చూసి నా కొడుకు మంచి భోజనం పెడుతున్నాను, వీడు ఎందుకు రోజు రోజు తగ్గిపోతున్నాడు అని అనుకోని ఉండొచ్చు. వాళ్ళకేం అర్థం కాల. ఆడు అడిగితే చెప్పాడు, ఆ అమ్మాయి మీద నేను మనసు పడ్డానని. ఆ దుర్మార్గుడు ఎలా ఆ అమ్మాయిని అనుభవించాలో తీసుకుని వచ్చాడు, తీసుకుని వచ్చాడు, అనుభవించాడు. అనుభవించిన తర్వాత ఆ అమ్మాయి కాళ్ళు పట్టుకొని అడుగుతుంది, ఇశ్రాయేలీలో ఇంత ఘోరమైన దుష్కార్యం చేయొద్దన్నా అని కాళ్ళు పట్టుకుని అడిగిన ఆ అమ్మాయిని ఏమి వాడు విడిచిపెట్టలేదు. కానీ ఆడి యొక్క కోరిక తీరిపోయిన తర్వాత ఆ అమ్మాయి మీద ఎక్కడ లేని అసహ్యం కలిగిందంట వాడికి. నీ ముఖం నాకు చూపించి వెళ్ళిపో అన్నాడు ఒకటే మాట. కొన్ని నెలలు పెంచుకున్న మమకారం వాడి కోరిక తీరిన తర్వాత కుక్క కంటే హీనంగా త్రోసి పడేశారు ఆ అమ్మాయిని. అప్పుడు దాకా ఆ అమ్మాయి ఎక్కడ కనపడినా ప్రేమతో చూసేవాడు, ప్రేమతో మాట్లాడేవాడు, ఏదో తెలియనటువంటి ఆప్యాయతను పంచేవాడు. వాడి కోరిక తీరిపోయిన తర్వాత కుక్క కాదు, గజ్జి కుక్క కంటే హీనంగా వాడికి అసహ్యం కలిగిందట. ఈ సందర్భంలో యవనస్తులైన ఆడపిల్లలారా జాగ్రత్త, హద్దు మీరితే వాడు నువ్వు అనుకుంటున్నావేమో చాలామంది మోసం చేస్తున్నారు, ఇక మనకి ప్రేమించుకున్నాం కదా ఇంకేముందులే, ఇంకొంచెం ముందుకెళ్దాం, హద్దు మీరుదాం, రేపొద్దున్న నేను నిన్ను పెళ్లి కూడా చేసుకుంటాను కదా, ఇక్కడ పడిపోతావు.
అసహ్యాన్ని కలిగించింది, అసహ్యం కలిగి సిరికొట్టాడు ఆ అమ్మాయిని. అక్కడ పతనం స్టార్ట్ అయింది ఆ కుటుంబానికి. అక్కడ గొడవలు స్టార్ట్ అయినాయి. అక్కడ సొంత అన్నదమ్ములే మర్డర్లు స్టార్ట్ అయిపోయినాయి. అక్కడ ఆ కుటుంబానికి పతనం స్టార్ట్ అయిపోయింది ఆ దుర్మార్గుడు చేసిన పనికి. ఆ చిన్న నీచ కోరికను లోపల పెంచుకొని దాన్ని క్రియారూపకంలో తీసుకుని వచ్చాడు. అందుకని బైబిల్ చెబుతుంది, దురాశ గర్భము ధరిస్తే పాపము పరిపక్వమై మరణమును కనును. నీ ఆశను కలిగించేవాడు వాడు. అది దురాశ, దేవుని ఆశ. నీకు ఉండవలసిన ఆశ ఏంటి? ప్రభువా, నా కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండాలి, నా పిల్లలు ఉన్నత స్థితిలో ఉండాలి, ఏమండి, నా భర్త ఆరోగ్యంగా ఉండాలి, నా భార్య ఆరోగ్యంగా ఉండాలి, నేను నా భార్య అన్యోన్యత కలిగి ఉండాలి, ఏమండి, మేము ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి. నీ వ్యక్తిగత విషయాలు. దేవుని సేవ విషయానికి వచ్చేసరికి, ప్రభువా నేను చావబోయేసరికి ఒక 100 ఆత్మలను రక్షించాలి, నేను నా ప్రభువు సన్నిధిలో నేను ఇంత సమయం గడపాలి, వాక్యం అంతా నేను బైబిల్ అంతా చదివి పడేయాలి. ఇలాంటి ఆశలు లేకపోతే నీలో మరొక ఆశలు వస్తాయి. చూడండి, మీరు గమనిస్తే రకరకాలైనటువంటి ఇబ్బందులు, రకరకాలైనటువంటి ఆలోచనలు. ఆకాన్ అనేటువంటి వాడికి ధనాపేక్ష పెట్టాడు, కుటుంబం నాశనం అయిపోయింది, లోపల పెట్టాడు. గేహజీ అనేటువంటి వాడికి ఆలోచన పెట్టాడు, కుటుంబాలు పతనం అయిపోయినాయి. నీ లోపలొస్తున్న ఆ ప్రేరణ, ఆ లోపలొస్తున్న ప్రేరణ, నువ్వు బైబుల్ బాప్తిసం తీసుకోవచ్చు, పెద్ద బైబులే పట్టుకుని నడవచ్చు, కానీ నీ ప్రేరేపణ పరిశుద్ధాత్మ ద్వారా అయి ఉండాలి. సాతాను ద్వారా నీకు వచ్చే ప్రేరేపణ నీ పతనానికి స్టార్ట్ చేస్తుంది. అది.